కెనడాలోని టొరంటో పియర్సన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ప్రమాదం చోటు చేసుకుంది. విమానం ల్యాండ్ అయిన తర్వాత అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో పద్దెనిమిది మందికి గాయాలయ్యాయి. ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు విమానాశ్రయ వర్గాలు వెల్లడించాయి. ప్రమాదానికి గురైన డెల్టా ఎయిర్ ఫోర్స్ కు చెందిన విమానం అమెరికాలోని మిన్నేపోలిస్ నుంచి వచ్చినట్టు తెలిపాయి. ఇటీవలి కాలంలో తరచూ విమాన ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ల్యాండింగ్ సమయంలోనూ విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికి ప్రమాదాలకు గురవుతున్నాయి. గత నెలలో వాషింగ్టన్ సమీపంలో ఆర్మీ హెలికాప్టర్ ఓ విమానం ఢీకొని అరవై నాలుగు మంది మృతి చెందినట్టు విషయం తెలిసిందే మనకి. అయితే తాజాగా కెనడాలోని టొరంటో పియర్సన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానం ప్రమాదానికి గురైంది. విమానం ల్యాండ్ అవుతున్న సమయంలోనే అదుపు తప్పి పల్టీలు కొట్టి మరీ విమానం తిరగబడింది. అంటే ఈ ఘటనలో పద్దెనిమిది మందికి గాయాలయ్యాయి. ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు విమానాశ్రయ వర్గాలు తెలిపాయి. ప్రమాదానికి గురైంది డెల్టా ఎయిర్ లైన్స్ కు చెందిన విమానం. అమెరికాలోని మిన్నేపోలిస్ నుంచి కెనడాలోని టొరంటో పియర్సన్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుంది. ల్యాండ్ అవుతున్న సమయంలో అదుపు తప్పి బోల్తా కొట్టింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రమాదం జరిగిన వెంటనే భద్రతా సిబ్బంది అప్రమత్తమయ్యారు. క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో ఎనభై మంది ప్రయాణికులు ఉన్నారు. పద్దెనిమిది మంది ప్రయాణికులు గాయాలయ్యాయి. వీరిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉండగా వీరిలో ఒక చిన్నారి కూడా ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు విమానం అదుపు తప్పి తిరగబడిన ఘటనపై దర్యాప్తుకు ఆదేశించారు. ల్యాండ్ అవుతున్న సమయంలో బలమైన గాలుల వల్లనే ఈ ప్రమాదం చోటు చేసుకుందని భావిస్తున్నారు. తిరగబడిన విమానంలో నుంచి ప్రయాణికులను బయటకు తీసుకొస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.